లైవ్లో ఏం జరిగింది అంటే అక్కడ భరణి, సుమన్ శెట్టి అక్కడ కూర్చొని ఉంటారు. కిచెన్లో ఏమో కళ్యాణ్ ఉంటాడు. ఇక తనుజ అక్కడ అడుగుతుంది, నాన్న మీకు ఎన్ని చపాతీలు కావాలి అంటే ఫోర్ అంటాడు. సుమన్ శెట్టి అన్న మీకు ఎన్ని కావాలంటే ఫోర్ అంటాడు. ఇంకా అనగానే అక్కడ కళ్యాణ్ అంటాడు, చపాతీలు ఎవరు చెయ్యాలి అని అంటే నువ్వే చెయ్యాలి మిస్టర్ చెఫ్, నువ్వే కదా ఈరోజు వంట చేసేది, మాకైతే చపాతీలు కావాలి డిన్నర్లోకి, మాకైతే రైస్ వద్దు అనేసి అంటది. ఇమ్ము నీకెన్ని చపాతీలు కావాలి అనేసి తనుజ అనగానే నాకు నాలుగు చపాతీలు కావాలి అంటాడు. ఇంకా అక్కడ ఏమవుతుందంటే ఇంకా తనుజ ఎవరికో అంటే సుమన్ శెట్టికో ఎవరికో ఇట్లా కన్ను కొట్టి ఆ చెప్పు ఫోర్ అను చెప్పు అని చెప్పేసి అనగానే కళ్యాణ్ అంటాడు, అన్న కన్ను కొట్టింది కదా కన్ను కొడుతుంది అనేసి అనగానే నేనేం కన్ను కొట్టలేదు, అందరికీ చపాతీలు కావాలంట, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. సుమన్ శెట్టి అన్నకు ఫోర్ చపాతీస్, భరణి అన్నానకు ఫోర్ చపాతీస్, ఇమ్ముకి ఫోర్, అందరికీ ఫోర్ ఫోర్ చొప్పున నువ్వు థర్టీ చపాతీస్ చెయ్యాలి అని చెప్పేసి అనగానే అమ్మో అని చెప్పేసి కళ్యాణ్ ఇంకా నవ్వుతూ ఉంటాడు. అక్కడ భరణి సుమన్ శెట్టి గారు కూడా నవ్వుతూ ఉంటారు. ఇంకా వెంటనే అక్కడ సంజన కిచెన్లోకి వచ్చి, కళ్యాణ్ చపాతీ చేస్తున్నావా, నాకు ఒక త్రీ చపాతీ సరిపోతుంది అని చెప్పేసి సంజన అనగానే ఎవరు చేస్తున్నారండి బాబు చపాతీలు అని అంటే మరి తనుజ చెప్పింది అంటే తనుజ ఊరికే చెప్పింది, ఎవ్వరు ఇక్కడ చపాతీలు ఏం చెయ్యట్లేరు. తనుజ నవ్వుతూ అంటుంది, ఆ సంజన గారు మనకి చపాతీయే కావాలి డిన్నర్లో అడగండి, చెఫ్ చపాతీలు చెయ్యాల్సిందే మనకి అనేసి ఇంకా తనుజ అక్కడ కళ్యాణ్ని ఏడిపిస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అంటాడు, నా వల్ల కాదు బాబోయ్ ఎన్ని చపాతీలు నేను చేయలేను, మీరే అన్నారు కదా రెండు పూట్లకి రైస్ కావాలని, రైస్ వండాము రైస్ తినేయండి అనేసి కళ్యాణ్ అంటాడు. ఇక మాకైతే రైస్ వద్దు, మాకు చపాతీలే కావాలి అనేసి తనుజ, సంజన, సుమన్ శెట్టి వీళ్ళైతే ఇంకా కామెడీ చేస్తూ ఉంటారు కళ్యాణ్ పైన.